ఇదిగోండి చిక్కుడుకాయ తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకుంటే అంత పోయింది పుచ్చులు అవి. ఇది వెళ్ళింది అనమాట, గింజలు ఎక్కువ వెళ్ళినాయి. సో వండేస్తాను. ఇంకా హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను. ఎట్లాగంటే అమ్మమ్మల స్టైల్లో చేస్తాను, ఇంకా ఏమీ అవసరం లేదు. అమ్మమ్మ వాళ్ళు ఎట్లా చేసేదో అట్లాగే చేస్తాను మా చిన్నప్పుడు. ఇంకా ముందైతే కుక్కర్ పెట్టుకున్నాను, కుక్కర్లో వేసేస్తున్నాను. అప్పుడు కుక్కర్ లేవు కానీ ఇప్పుడు మన కుక్కర్లు వచ్చినాయి కదా, కొంచెం తొందరగా కావాలని చెప్పేసి చేస్తున్నాను. కుక్కర్ వేడెక్కింది, ఆయిల్ వేసేసుకున్నాను అనమాట. ఒకటి మీద కొంచెం ఎక్కువ వేసినాను, నిండా రాదనమాట ఫస్ట్ దాని పావుకు, అందుకోసమని కొంచెం ఎక్కువ వేసినాను. ఇంకా దాంట్లోకి ఏంటంటే పచ్చిమిర్చి కొంచెం పండినాయి కదా, అవిని కొంచెం జీలకర్ర వేసి కచ్చా పెచ్చగా దంచుకొని తీసుకొస్తాను రోట్లోనే. ఇంకా ఈ లోపు మనకి అది వేడెక్కుద్ది అనమాట కుక్కరు. ఇంకా ఆయిల్ వేడెక్కింది కదా, ఇంకా మన తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలు నిన్ననే కలిపి పెట్టేసుకున్నాను నేను. ఇంకా సాయంత్రం కుక్కర్లో ఫాస్ట్గా చేస్తున్నా, కొంచెం టైం అయిందనమాట, స్కూల్ టైం, అందుకోసం కుక్కర్లో, లేకపోతే మూకుడులో పెట్టేదాన్ని కానీ కుక్కర్లో చూపిద్దామని చెప్పేసి. ఇదిగోండి అట్లా కచ్చా పచ్చగా నూరేసిన తాలింపు గింజలు వేగినాయి కదా, ఇంకా పచ్చిమిర్చిది ముద్ద వేసినాను. చూడండి ఎట్లా రెడ్గా వచ్చిందో, దానికి గిన్నెకు కొంచెం రెడ్గా పట్టిందనమాట. పండుమిర్చి వస్తుంటాయి ఇక. కొంచెం పసుపు వేద్దాము ఆ పచ్చిమిర్చి ముద్ద వేగినాక. పండుమిర్చిలు అనాలి మనం, పచ్చిమిర్చి అనొద్దు, పండుమిర్చిలు ఇట్లా తెచ్చి బయట పెట్టేసరికి పండినాయి అనమాట. ఒకసారి మా పసుపు వేసుకున్నాను, ఒకసారి టమాటా పచ్చడి చేసిన కలర్ మాత్రం సూపర్గా వచ్చేసింది టమాటా పచ్చడి మాత్రం. ఇంకా ఇట్లా కూరలకు వేయచ్చని కొన్ని పక్కకు పెట్టేసిన, అది వేగింది. ఇంకా చిక్కుడుకాయ వేస్తున్నా అనమాట. మన చిన్నప్పుడు ఏంటంటే అమ్మమ్మల కాలం అప్పుడు మాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మిరపకాయలు ఏరబోతారు కదా, అప్పుడు ఇట్లా పండు మిర్చీలు వచ్చేదనమాట. సాయంత్రం పూట వాళ్ళకి కొన్ని పచ్చిమిర్చిలు అట్లా పెడతారు కదా, అవి పక్కకు పెడితే పండేదనమాట. ఇంకా ఊర్లలో ఎట్లా ఉంటుంది. సో కొంచెం వేగనిద్దాం, పచ్చి వాసన పోయే వరకు ఒకటి రెండు సార్లు కలిపేస్తే ఆవిరి వస్తుంది చూడండి. ఇంకా పండు మిర్చి కొన్ని పెట్టేవాళ్ళు, పెడితే అవన్నీ తెచ్చి ఒక మూల పోసేది మా అమ్మమ్మ. ఆ గంపలన్న దేనిలో పోస్తే కొంచెం పండేదనమాట. ఇంకా చిక్కుడుకాయలు అవి ఫుల్ ఫుల్ కదా మనకు ఊర్లలో, కొంచెం వేగింది, పచ్చి వాసన పోయేటట్టు వేపినాక కొత్తిమీరను కరివేపాకు కలిపి వేస్తున్నాను అనమాట. ఆ చిక్కుడుకాయతో పాటుగా అవి కూడా వేగుతాయి. ఇంకా కలర్ మాత్రం బాగుంటుంది కదా, టమాటాలు వేసినట్టు కనపడుతుంది చూడడానికి కదా ఇట్లా. అయితే అవి ఏం చేసేదంటే చిక్కుడుకాయ పాదులు పెట్టుకుంటారు కదా, చిక్కుడుకాయ ఉంచేసి ఇట్లాగే పచ్చిమిర్చిని దంచి వేసేదన్నమాట. ఇంకా కొత్తిమీరలు ఇలాంటివి ఏం లేవు, ఉంటే కరివేపాకు ఉండేది. ఇంకా దానికి సరిపోను నేను పచ్చిమిర్చిను చిక్కుడుకాయకు సరిపోను సాల్ట్ వేసుకున్నాను అనమాట. కొంచెం జీలకర్ర వేసిన, ఉల్లి వెల్లుల్లి వేయట్లేదండి నేను, ఎందుకంటే కొంచెం తినొద్దు అనుకున్నాం కొన్ని రోజుల వరకు, అందుకోసమని వేయలేదు. అందుకే జీలకర్ర వేసిన అనమాట. మనం అందులో వేసింది ఓన్లీ పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు అనమాట, అంతే. కొత్తిమీర, కరివేపాకు అనమాట. అమ్మమ్మలు అప్పుడు కొత్తిమీర ఏం దొరక్కపోయేది, ఇంకా కొంచెం ఒక విజిల్, ఒకటి రెండు విజిల్ ఇస్తే సరిపోతుంది అనమాట. అయితే అట్లా మా అమ్మమ్మ ఏం చేసేదంటే ఇంటి వెనకాల పొయ్యి పెట్టేసి అక్కడే రోలు ఉండేది, నూరి ఇట్లా పొయ్యి మీద వేసేది అనమాట. అప్పుడు ఏమిటి ఇవి అటికెలు అంటారు, ఇప్పుడు నేను మట్టి పాత్రలు వండుతాను కదా, దానిలో వండేది అనమాట మా అమ్మమ్మ. సూపర్గా ఉండేది. సో మా అమ్మమ్మతో కూడా నాకు మెమరీస్ బాగా ఉంటాయి. మా చెల్లె వాళ్ళకి ఇట్లా ఎవరు లేరు కదా, అంత చిన్న పిల్లలు, నేను పెద్ద కాబట్టి ఫ్యామిలీలో నాకు మా అమ్మమ్మతోని మా మామయ్య వాళ్ళతో ఇట్లా ఎక్కువ పిన్నిలతో ఇట్లా. సో ఇట్లా కుక్కర్ చూసిందా ఏమీ మాడదనమాట, ఎందుకంటే ఫ్రెష్ కాయలు కదా. కొంచెం మన కాయలల్లో నీరు ఇట్లా ఎండిపోయి ఎండిపోయినట్టు రెండు మూడు రోజులు అయితేనేమో అదవుతుంది. ఇంకా ఒక్కటే రోజు కదా ఫ్రిడ్జ్లో పెట్టినాం, మళ్ళీ కొంచెం వాటర్ వాటర్ అని ఉంటాయి అన్నమాట. అందులో మళ్ళీ మనం సాల్ట్ వేసినాం కదా, సాల్ట్ పచ్చిమిర్చి కాబట్టి వాటర్ వచ్చేస్తుంది, మనకు తెలుస్తుంది అనమాట కాయలు ఉన్నది వండేటప్పుడే. ఎండిపోయినట్టు తొక్కలు ఉంటాయి అనుకో, అవి వేస్తే కొంచెం మాడిపోయినట్టు అవుతుంది. సో తొక్కలు అవి ఎండిపోలేదు కదా, అవన్నీ తీసేసినా కాబట్టి చక్కగా ఫ్రై అయింది. రెండు విజిల్లకే అంత బాగా పొడి పొడిగా పచ్చి వాసన పోయేటట్టు కొంచెం అట్లా వేపేసుకోవాలన్నమాట. వేపేసి కొంచెము ధనియా పౌడర్ చల్లేసుకోవాలి మనం, ఇంకేం ఉండదు. అప్పుడు ఏంటంటే ఇట్లనే మా అమ్మమ్మ వండితే చక్కగా కూర్చొని పొయ్యి దగ్గరే తినేవాళ్ళము. సంక్రాంతి సెలవులు, దసరా సెలవులు, ఎండాకాలం మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ ఊరే, కమలాపూర్ దగ్గర భీంపల్లి. సో ఇట్లా హాలిడేస్ వస్తానంటే మా అమ్మమ్మ దిగేది, పాపం తీసుకొని వెళ్ళేది. మా పిల్లలు ఇద్దరు పుట్టే వరకు ఉన్నది, మా డాలి పుట్టే వరకు కూడా ఉన్నది, చనిపోయింది అనమాట. చాలా మెమరీస్ ఉన్నాయి మా అమ్మమ్మతో మాత్రం, నాకు బాగా చూసుకునేది నన్ను మాత్రం, మిగతా వాళ్ళేమో కానీ. ఇంకా వేగింది చూడండి, అట్లా పొడి పొడిగా సూపర్గా ఉంటుంది అనమాట. మా టీటు బాబు చెప్పింది ఇవాళ, దొండకాయ అండవే అమ్మ అంటే నేను చిక్కుడుకాయ అంటున్నాను అనమాట. వచ్చినాక అంటాడు, కాకపోతే వాడికి ఏమి తెలియదు, దొండకాయ చిక్కుడుకాయ గ్రీన్ ఉన్నది చూసుకుంటాడు, గింజ లేదంటే మనం ఏదో ఒకటి చెప్పాలన్నమాట వాడికి. సో అట్లా పక్కన పెట్టిన దగ్గర చూపిస్తామని చెప్పేసి ఇంకా అయిపోయింది కదా, దింపేసినాను. బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది మనము. ఇంకా ఇదిగోండి అసలు ఏం ఎంత బాగుంటుందో చూడ్డానికి అయితే. నేను మాత్రం చిక్కుడుకాయ తినను, చూపుకే బాగుంటుంది. నాకు ఇష్టమైన కాయలలో చిక్కుడుకాయ చాలా ఇష్టం నాకు. నేను కాశీలో వదిలిపెట్టేసి వచ్చేసినాను, అందుకే అక్కడ వదిలిపెడతానని చెప్పేసి ఒక పది రోజుల ముందు నుంచి ఫుల్ చిక్కుడుకాయ తిన్నాను అనమాట. రోజు రోజు ఫ్రై చేసుకొని తినేదాన్ని, గింజలు గింజలు. సో అందుకోసమే ఇక ఏం వదిలే అంటే నేను అట్లా కాదు, కానీ అప్పుడు ఎందుకో చిక్కుడుకాయలు బాగా తెచ్చిండ్రు, ఎవరైనా ఇచ్చేవాళ్ళు గింజలు గింజలు కాయలు. సో అట్లా బాగా తినేదాన్ని నేను. అక్కడ పోయినాక ఏమంటే ఏంటంటే ఇక నేను తిన్నది గుర్తుంది కదా, చిక్కుడుకాయ అనేసి టక్కున అనమాట. సో అదనమాట, అందుకోసమే నేను తినను. సో ఇదండి ఫైనల్గా మన చిక్కుడుకాయ కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. అందరికీ ట్రై చేయండి పండుమిర్చితోని. అదిగోండి మా టీటు బాబుకి బాక్స్ పెడుతున్నాను, టైం అయింది ఇంకా. అది కరెక్ట్గా ముగ్గురికి సరిపోద్ది అనమాట. ఇంకా అది చూడండి మా డాలీకి మా రాజుకి అది మిగతాది. మా సోనికి నాకు మళ్ళీ సాయంత్రం మేము వేరే వండుకోవాల్సిందే అనమాట, ఎందుకంటే సగం పోయింది కదా. చక్కగా అట్లా కలిపేసుకుంటే వాడికి కలిపి పెట్టాలి, కలుపుకోవడం రాదు ఇంకా పాపం. అంటే ఇంటి దగ్గర అంటే కలిపేసుకుంటాడు, బాక్స్లో కదా కలపడం రాదు, ఇంకా కలిపి పెట్టమంటారు. ఫస్ట్లో పెట్టద్దు అని చెప్పేసి స్కూల్లో సరే అని పెట్టకపోతే వాళ్ళ కలప రాకపోతే మళ్ళీ కలిపి పెట్టండి అమ్మా అని చెప్పేసి అన్నారు. స్పూన్లు వేస్తారు, పచ్చి ఇట్లా కలర్ఫుల్గా కనపడాలన్నమాట బాక్స్ వాళ్ళకి. అందుకోసమని ఇట్లా ఏదో ఒకటి ఆకుకూరలు అవి ఇట్లాంటివి, బెండకాయ ఫ్రై, బీరకాయ ఫ్రై, పప్పులు అవి ఇవి ఇట్లా కనపడేటట్టు వండి పెట్టాలన్నమాట. సో ఇది నిన్న సాయంత్రం మేము పర్పసంగం కట్టడానికి పోయినాము, అక్కడ ఎవరు లేకుండా అనమాట. బయటకు వచ్చి ఇంకా ఈ రోడ్ చూడండి, అది సూపర్ బిల్డింగ్ పడుతుంది, త్రీ స్టార్ హోటల్ మాకు దగ్గర. ఇది మా జయ వాళ్ళ ఇంటి ముందర కూర్చున్నాం అనమాట. ఆ సెటర్ మా జయది, నాతో టూర్లోకి వచ్చేసింది కదా, రోడ్ అదనమాట. ఇంకా మేమిద్దరం మళ్ళీ ఆటోలో కూర్చున్నాం ఖాళీగా ఉంటే. మా సరిత వాళ్ళ మనవడు ఆడుతున్నాడు ఇంకా. అది చూడండి బిస్కెట్లు తింటున్నాడు, ఇవ్వమంటే అగో ఇచ్చినట్టే చేస్తాడు కానీ ఇయ్యడు, కోతి అది చూపించావు ఇస్తావా చూడు అట్లా అంటాడు చూడు. అంత చాలా అంటే మస్తు చాలు. ఇంకా బిస్కెట్ల డబ్బా నేను తీసుకుంటా ఇదంటే అమ్మ అంటాడు. ఇంకా చూసి అక్కడ పెట్టమంటాడు చూడండి ఇక. అట్లా ఇక పర్ప సంఘం దగ్గర పోయినాం, సంఘం దగ్గర కట్టేసినాం, ఇంకా ఆడుతా ఉన్నాడు ఈయన. సో బాగుంది, సంవత్సరం అయిపోయింది అనమాట. సో ఇదండి వీడియో, thank you.